దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. చూడగలిగే ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. మేషరాశి వారికి అక్టోబర్ 7 సాయంత్రం 6 గంటల నుండి జరగబోయే సంఘటనలు ఇవే, మిస్ కాకండి. మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి స్వభావాన్ని కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొంచెం దుడుకు స్వభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఎంతో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎవరి మీద ఆధారపడడానికి అస్సలు ఇష్టపడరు. ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా నేర్చుకున్న దానికి తగిన కృతజ్ఞతా ప్రతిఫలాన్ని చూపిస్తారు. అలానే వారికి సహాయం చేసిన వారికి ఎప్పుడూ కూడా రుణపడి ఉంటారు. మేషరాశి వారి యొక్క అగ్నితత్వం కారణంగా వీరిలో కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా కోపగించుకుంటూ ఉంటారు. ఆవేశంలో వీరు ఏం మాట్లాడతారో కూడా వీరికే తెలియదు. ఇలా చాలా బంధాలు కోల్పోయి జీవితంలో బాధపడుతూ ఉంటారు. మేషరాశి వారికి సంకల్ప బలం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక దాన్ని అనుకున్నారంటే దాన్ని ఏదో ఒక విధంగా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. వీరి బలం బలహీనత తల్లిదండ్రులే. మేషరాశి వారు డబ్బు విషయంలో ఎంతో నిజాయితీగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర దోచుకోవాలని లేకపోతే ఒకరి దగ్గర నుండి తీసుకోవాలని అనుకోరు. తన కష్టార్జితం మీదే ఆధారపడతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు చిన్ననాటి నుండి కూడా ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కొంటారు. డబ్బు లేకపోవడం వల్ల కుటుంబ సభ్యులే వీరిని వేరుగా చేసి చూడడం, ప్రతి చిన్నదానికి అవమానించడం, ఇటువంటివన్నీ కూడా జీవితంలో ఎదుర్కొని ఉంటారు. వాటన్నిటి కారణంగా మేషరాశి వారి యవ్వనం వచ్చేసరికి స్థిరపడాలనే కోరిక గట్టిగా ఉంటుంది. అలానే యవ్వన దశ నుండి కూడా మేషరాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. వివాహ విషయాల్లో చూసుకున్నట్లయితే వివాహ పరంగా మేషరాశి వారికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మీకు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వివాహ విషయాల్లో వీలైనంత వరకు కూడా పెద్దలకే నిర్ణయాలు విడిచిపెట్టడం మంచిది. అలానే మేషరాశికి సంబంధించి వ్యాపార పరంగా మాత్రం బాగా కలిసి రాబోతుంది. వ్యాపార విషయంలో మీరు అనుకున్న విధంగా పెట్టుబడులు పెట్టడానికి కావలసిన ధనం సమకూరుతుంది. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేయడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అనుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు ఎవరి మీద కూడా వ్యాపార విషయంలో సలహాలు తీసుకుంటారు, కానీ పూర్తిగా ఒకరి మీద ఆధారపడాలని అనుకోరు.
ఎప్పుడు కూడా తాను చేతిలో ప్రతి విద్య ఉండాలని అనుకుంటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. మేషరాశి వారిది చంచల స్వభావంగా చెప్పుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో ఎవ్వరి మాట వినరు, తాను అనుకున్నదే చేస్తారు. మరికొన్ని సందర్భాల్లో మాత్రం చాలా త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. అలానే కొన్ని విషయాల్లో తనని ఎంతగానో నమ్ముకుంటారు. మరికొన్ని సందర్భాల్లో ఇంక అసలు తనను తానే నమ్ముకోలేక ఇతరుల మీద పూర్తిగా ఆధారపడిపోవడం, వారు చెప్పినదే వినడం జరుగుతుంది. వీరిలో ఊగిసలాడే మనస్తత్వం ఉంటుంది. బయటకు వెళ్ళడం, స్నేహితులతో షికారులు చేయడం, వారితో అధిక సమయాన్ని కేటాయించడం ఈ రాశి వారికి ఇష్టం. తల్లిదండ్రుల మాటను మాత్రం అస్సలు ఎదిరించరు. ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో తల్లిదండ్రుల సలహాలే తీసుకొని ముందుకు వెళ్తారు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఈ సమయంలో మీకు నరదిష్టి, నరఘోష విపరీతంగా ఉండబోతుంది. మీరు ఈ సమయంలో ఏవైనా బంగారు ఆభరణాలు చేయించుకున్నా, లేకపోతే ఏవైనా స్థిరాస్తులు కొనుగోలు చేసినా వీలైనంత వరకు కూడా ఎవరికి ఎక్కువ చెప్పకపోవడమే మంచిది. దగ్గర వ్యక్తులతోనే చెప్పుకోవడం మంచిది. బయట వ్యక్తుల కారణంగా పైకి నవ్వుతూ ఉన్నప్పటికీ కూడా మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేక మీకు దిష్టి పెట్టడం జరుగుతుంది. నరదిష్టికి నాపరాయైనా పగిలిపోతుందన్న సామెత అయితే మీరు వినే ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ యొక్క ఆర్థిక స్థితి గురించి బయట అస్సలు చర్చించకండి. మేషరాశికి సంబంధించి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మేషరాశి వారు కొంచెం ఓర్పుతో అయితే ఉండండి. ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కొంచెం ఆలస్యమయ్యే అవకాశమే కనిపిస్తున్నాయి. పై స్థాయి అధికారులతో మాట్లాడుకునేటప్పుడు అవసరానికి మించి మాట్లాడకండి. సరదాగా చేసేటువంటి కొన్ని సంభాషణలు వివాదాలకి దారితీసే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశివారు ఎక్కువగా తమ గొప్పలు చెప్పుకోవడానికి ఇష్టపడరు. కానీ అందరి యొక్క అటెన్షన్ వీరి మీద ఉండాలని కోరుకుంటారు. కొన్ని విషయాలు మాత్రం అస్సలు బయట ఎవ్వరికీ తెలియనివ్వరు. వీరిని నమ్మి ఎవరైనా రహస్యాలు చెప్పినట్లయితే వాటిని కూడా అంతే గోప్యంగా ఉంచుతారు. ఇతరులతో స్నేహాన్ని కానీ లేదా బంధుత్వాన్ని కానీ ఎంతో నిజాయితీతో ముందుకు నడిపిస్తారు. కానీ ఒక్కసారి అవతల వారి మీద ఏదైనా కోపం వచ్చి ఇక వారితో ఏదైనా చిన్న వివాదం అయిందంటే మరలా అస్సలు వారిని నమ్మరని చెప్పుకోవచ్చు. మునుపటిలా వారితో బంధాన్ని కూడా కొనసాగించడానికి ఇష్టపడరు. అంతటి మొండి కోపం కారణంగా వీరి జీవితంలో కొంతమంది వ్యక్తులను అయితే దూరం చేసుకొని ఉంటారు. అలానే మేషరాశికి సంబంధించిన వారి ఆదాయ పరంగా చూసుకున్నట్లయితే ఆదాయం అనేది ఈ మాసంలో కొంచెం తగ్గే అవకాశం కనిపిస్తుంది. ఖర్చులు అయితే విపరీతంగా చేస్తారు. పక్కవారు ఏదైనా కొనుక్కుంటే దాన్ని కొనుక్కోవాలనుకోవడం, ఏవైనా ఒక 10 వస్తువులు కొన్నారంటే దాంట్లో 6 అనవసరమైన వస్తువులు, 4 మాత్రమే అవసరమైన వస్తువులు. ఎందుకు కొంటారో కూడా మీకే తెలియదు. ఆఫర్లు అంటూ ఆకర్షణకు లోనైపోయి ఎక్కువగా ఆన్లైన్ షాపింగ్లో డబ్బు వృధా చేయడం జరుగుతుంది.
ఆరోగ్యాన్ని చూసుకున్నట్లయితే బయట ఆహార పదార్థాలు ఎక్కువగా తినడం కారణంగా ప్రస్తుతం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ దీర్ఘకాలికంగా మాత్రం మీకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. కాబట్టి ఆహారపు విషయాల్లో మాత్రం మీరు కొంచెం కట్టుదిట్టంగా ఉండటం మంచిది. రాజకీయ పరంగా నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకునే వారికి అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అయితే అధిక శాతమే కనిపిస్తుంది. మేషరాశివారు ఏదైనా కష్టం వచ్చినట్లయితే కొంచెం త్వరగా దిగాలు పడిపోవడం జరుగుతుంది. కానీ ఆ కష్టాన్ని అయితే చివరికి వీరే ఎదుర్కొంటారు. ఫస్ట్ ప్రతిదానికి టెన్షన్ పెట్టేసుకుంటారు. ఈ యొక్క వ్యక్తిత్వాన్ని మీరు మార్చుకోండి. ఖచ్చితంగా జరిగే విషయాలన్నీ కూడా పాజిటివ్గానే జరుగుతాయి. ఈ భయం కారణంగానే ఒత్తిడికి లోనైపోయి మానసిక ఆరోగ్యంపై ఎక్కువగా ప్రభావం పడుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అక్టోబర్ 7వ తారీఖు ఈ సమయం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీకు కొన్ని శుభ అశుభ ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. అక్టోబర్ మాసంలో మీకు దగ్గర బంధువుల నుండి శుభవార్తలు వినడం, ఆకస్మిక ధనలాభం, అలానే వంశ పారంపర్య ఆస్తుల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. అలానే కొంతమంది బంధువులతో వివాదాలు ఏర్పడడం, కొంతమంది వ్యక్తుల కారణంగా విలువైన వస్తువులు పోగొట్టుకోవడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే తెలుసుకొని జాగ్రత్త పడండి. మేష రాశి వారికి అమ్మవారి ఆరాధన, అలానే శివాలయ దర్శనం, శివాలయంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం ద్వారా అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.